palnadu ప్రజల ఆరాధ్య దైవం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి తిరునాల మహోత్సవం సందర్భంగా వివిధ గ్రామాల నుంచి రథోత్సవం తిలకించేందుకు వచ్చే భక్తులకు macherla తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పులిహోర, కేసరి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తాపీ వర్కర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ macherla తిరునాల ప్రధాన ఘట్టమైన రథోత్సవ కార్యక్రమం తిలకించేందుకు పరిసర గ్రామాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుందని, అలాంటి వారికి తాపీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నువ్వు ఏం బాధపడకమ్మా, నేను
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవ సందర్భంగా macherla పట్టణ తాపీ వర్కర్స్ యూనియన్ పులిహార పంపిణీ కార్యక్రమం ప్రతి ఏటా జరిపినట్టుగా ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మనకు చేయూతనిచ్చిన తాపీ వర్కర్స్ యూనియన్ సభ్యులందరికీ అందరికీ అభివందనాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి మా ప్రసాదం తీసుకొని పోవలసిందిగా కోరుతున్నాము.
మూడు మాటలు ఏముంది అంత ఏమని చెప్పి ఏముండాలా? శ్రీ లక్ష్మీ సంఘ తిన్న తిన్నాల కానుక ప్రతి ఏటా macherla పట్టణం ట్రాఫిక్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా పులిహార చక్కెర పొంగలు పంచబడను. ఈ సంవత్సరం కూడా పులిహార చక్కెర పొంగలు పంచబడి జనాలకు పంచబడను. ఈ లక్ష్మీ సంఘ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని macherla నియోజక ప్రజలందరినీ, భవన నిర్మాణ కార్మికుల్ని, మా తోటి మిత్రులందరినీ స్వామివారి సలహా చూసి ఇలాంటి కార్యక్రమాలు మన భవిష్యత్తులో మేము చాలా చాలా కోరుకుంటున్నాం.
macherla చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి పులిహార పంపిణీ కార్యక్రమం తాపీ వర్కర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. గత పదిహేను ఏళ్ళ నుంచి మా గాజుల చెన్నయ్య గారి ఆధ్వర్యంలో సక్రమంగా జరుగుతున్నది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం తిరునాళ్ళకు వచ్చే భక్తులకి ప్రసాదాలు పంపిణీ చేయాల్సిందిగా కోరుతున్నాం.